శుభరాత్రి. లైవ్ చేయట్లేదు కానీ లైవ్ బదులు ఒక వీడియో చేస్తున్నా. లైవ్ చేయటం వల్ల మనకు ఆలోచన పూర్తిగా నశించిపోతుంది, ఎలా చేయాలని. అందుకని దాన్ని ఆపేసాను. మనుషుల్ని నమ్మితే మోసపోతాం, ఇది 100% కరెక్ట్. మనకి మనుషులు అనే వాళ్ళు మరి సమాజంలో ఉంటున్నాం, ఎలా బతకాలంటే సమాజంలో నమ్మినట్టు నటిస్తూ బతకటమే. ఎందుకంటే మీరు గమనించారు లేదో, మీకు ఎవరితో క్లోజ్గా ఉన్నా వాళ్ళతో కొంతకాలం విరోధం వస్తుంది. ఎందుకు వస్తుందంటే వాళ్ళని మనం ప్రతి ఒక్కటి సలహా అడుగుతాం, వాళ్ళకి లోపల అసూయ అనేది ఒకటి రగులుతుంటుంది. అంటే వాళ్ళకన్నా మనం పచ్చగా ఉన్నా, ఎదుగుతున్నా, లేకపోతే వాళ్ళని డామినేట్ చేస్తున్నా వాళ్ళకి అసూయ అనేది రగిలిద్ది. మెయిన్గా బంధువుల్లో. ఇప్పుడు బంధువులే కాదులే, సమాజంలో ఎవరైనా సరే వరుసగా నీ దగ్గర వచ్చి వారం ఒక 10 రోజులు 15 రోజులు నువ్వు కూర్చోబెట్టి ఒక మనిషి టీ తాపు, నీకు అతనే శత్రువు అవుతాడు. మీరు గమనించారు లేదు, మీరు ఎవరికైనా ఒక హెల్ప్ చేయండి, వాళ్ళే మీకు శత్రువులు అవుతారు. ఇది 100% నిజం. బంధువులైనా కానీ ఎవరైనా సరే, నువ్వు వాళ్ళకన్నా తక్కువగా ఉన్నప్పుడు నువ్వు నచ్చుతావు వాళ్ళకి, వాళ్ళకి మించి పెరిగేటప్పుడు ఆటోమేటిక్ నువ్వు శత్రువు అవుతావు. నీ పక్కనే ఉంటారు. వీళ్ళ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉదాహరణకు నాకు ఒక వ్యక్తి రోజు నన్ను ఒక స్కీమ్ కట్టమన్నాడు. స్కీమ్ కట్టమని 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 ఒక సంవత్సరం రోజులు బాగా నవ్వుతా నవ్వుతా మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత నేను దాంట్లో అతను చెప్పినట్టుగా 1 లక్ష రూపాయలు డిపాజిట్ చేసిన. చేసిన తర్వాత ఆ కంపెనీ దివాళెత్తింది. ఏమయ్యా ఆ రోజు నిన్ను నమ్మి కట్టాం కదంటే అతని సమాధానం ఎలా ఉందో తెలుసా? అంత వినయ విధేయతలతో కట్టించేదాకా నవ్వుతూ మాట్లాడిన వ్యక్తి 1,00,000 రూపాయలు అంటే ఊరుకుందా? నమ్మి కడితే లాస్ట్కి ఏమన్నా తెలుసా, మేము మమ్మల్ని ఏం చేయమంటే మేము కూడా పెట్టాం, మేము కూడా మునిగిపోయామని. ముందేమో మేమే అన్నిటికీ గ్యారంటీ అని చెప్పి చెప్తారు. ఇలాగే మనకి ఆ వ్యక్తి ఒక స్కీమ్ కట్టించి నన్ను ఎట్ట మోసం చేశాడో, అలాగే సమాజంలో నేను నాకు సాధారణమైన వ్యక్తిని లక్షల్లో మోసపోయాను, కోట్లలో మోసపోయిన వాళ్ళు ఉన్నారు. అది బయటికి చెప్పుకోలేక ధనవంతులు కోట్లల్లో నమ్మి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి ఎక్కువ రాజకీయాలు జరుగుతుంటాయి. మీకు అది ఇప్పిస్తాం ఇది ఇప్పిస్తామని చెప్పి సీక్రెట్గా వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు మోసపోవడం జరుగుతుంటుంది. కాంట్రాక్ట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అట్లా మోసపోయే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మనం బయటికి చెప్పుకుంటాం, వాళ్ళు చెప్పుకోలేరు. ఇవన్నీ కూడా మన ఆశ మన కోరికని వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. మీరు ఈ మధ్య మనకి ఆన్లైన్ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత మనకి ఇన్స్టాల్లోనో ఫేస్బుక్లోనో కొంతమంది పరిచయం అవుతారు. అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేస్తున్నారు, అమ్మాయిలు అబ్బాయిలు, వాళ్ళు ఎక్కడో తెలియదు. వాళ్ళు డైరెక్ట్గా మనతో వీడియో కాల్ మాట్లాడతారు, ఫ్రెండ్లీగా మాట్లాడతారు, ప్రేమగా మాట్లాడతారు. ఏ వయసు వాడికైనా రిమ్మ తెగిలేని పుట్టిద్ది, రిమ్మ తెగిలి బ్రహ్మకైనా పుట్టు రిమ్మ తెగిలని దాన్ని ఆధారం చేసుకొని, ఈయన బలహీనత ఆధారం చేసుకొని వాళ్ళు నమ్మించి, మీరు మేము ఒకటే, మీకు ఇబ్బంది అయింది, మీకు అవసరమైతే మేము ఇవ్వచ్చు, మాకు అవసరమైతే మీరు ఇవ్వచ్చు అని క్లోజ్ అయిపోయి ముందు వాళ్ళు ఇస్తారు మనకి ఎంతో కొంత మనకు అవసరమైన డబ్బులు. ఆ తర్వాత మళ్ళీ మన దగ్గర తీసుకుంటారు. అట్లా step by step step by step ఈ గేమ్ పెంచుకుంటే పెంచుకుంటే ఒక లెవెల్కి తీసుకెళ్తారు. మనకు వస్తున్నాయి కదా, ఇస్తున్నా వస్తున్నారు కదా, ఎంత మనకు వాళ్ళు ఇస్తున్నారు అని చెప్పి మనకి లోకల్ వాళ్ళు నమ్మకుండా బయట వాళ్ళని ఎక్కడో నమ్ముతాం.
ఒకనాటికి ఈ ఆట ఒక సంవత్సరం రోజులు సాగిన తర్వాత కరెక్ట్గా అది వాళ్ళు అనేది క్లోజ్ చేసేస్తారు. దానివల్ల నష్టపోయి ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేస్తే వాళ్ళు మటుకు ఏం సమాధానం చెబుతారు? మనం మోసపోయేదానికి ఎన్నెన్ని చూస్తారు, ఎన్నిటిని ట్రేస్ చేసి పట్టుకుంటారు. వాళ్ళు ఎక్కడో విదేశాల్లో ఉంటారు, వాళ్ళని ఎట్ట పట్టుకు రావాలి? సాధ్యమయ్యే పనేనా? కాదు కదా. పెద్ద పెద్ద వాళ్ళే తప్పించుకోమని పట్టుకొని రాలేకపోతున్నారు. ఇవన్నీ మన యొక్క కోరికలు, మన యొక్క ఆశలు. అంటే దురాశ, తొందరగా పెద్దవాళ్ళం కావాలో, లేకపోతే ఒక పదవి కావాలనో, లేకపోతే ఒక పేరు ప్రఖ్యాతులు కావాలనో, ఇలాంటి కోరికల వల్ల మనం ఎక్కువ ఆశపడటం వల్ల ఇలాంటి మోసాలు ఎక్కువ పోతాం. ఇది ఇట్లా ఎవరైనా మనల్ని గొప్ప వాళ్ళని చెప్పినా, మీరు మిమ్మల్ని బాగా పొగిడి చెట్టుకెస్తున్నా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పొగడతలు కొంప ముంచుతాయి. మిమ్మల్ని విమర్శించే వాళ్ళని నమ్మచ్చు, కానీ పొగిడే వాళ్ళని నమ్మకూడదు. అదొకటి. ఎవరైనా సరే బిజినెస్ మీరు ఒక వ్యాపారం చేసేటప్పుడు ఎవరికి చెప్పొద్దు. మొదలు స్టార్ట్ చేసేటప్పుడు ఎవరు చెప్పినది ఎగతాళి చేసేవాళ్ళే, విమర్శించేవాళ్ళే. సైలెంట్గా మీ పని మీరు చేసుకోండి. వ్యాపారం పెట్టిన తర్వాత లాభం వస్తే మీ తెలివితేటలు, నష్టం వస్తే మీకు అనుభవం కింద మిగులుతుంది. అది దాంట్లో మీదే పెత్తనం ఉంటుంది. ఇంకొకటి చెప్పాడు, ఇంకొకటి చెందాడు అని చెప్పి అనకుండా మన ప్రయత్నం మనం చేస్తే సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చాలామంది చేసే పని ఎవరికి చెప్పరు. మనలాంటి వాళ్ళు ఎక్కువ మంది అందరికీ చెప్తాం. ఒక పని చేయకముందే 100 మందిని అడుగుతాం. వాళ్ళు రకరకాల ఆలోచనలు చెప్తారు. దాన్ని ఏ పని ముందుకు పోనీరు. అందువల్ల ఏదైనా నిర్ణయం, ఆలోచన నీ సొంతమే ఉండాలి. ఎవరితో అయినా స్నేహం చేయి, ఎక్కడైనా చెప్పు, నీ డబ్బు లెక్కలు, నీ కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలు ఈ మటుకు బయటికి చెప్పగాకు. ముఖ్యంగా బంధువుల విషయాల్లో కానీ స్నేహితుల విషయాల్లో కానీ ఎవరైనా సరే ఈ రోజుల్లో అసూయతోటి నిండి ఉండాలి. ఎవరు ముంచేవాడు ఎవరు తేల్చేవాడు అర్థం కాదు. మనకు ఒక సమస్య రాకముందు మేమంతా నీ పక్కన ఉన్నామంటారు. సమస్య వచ్చిన తర్వాత ఎటైనా పోదు, ఎవ్వరు నీకు పలకరు ఆ రోజు. కానీ నీకు ఎప్పుడు కూడా నీ అవసరానికి పలికేది ఒక డబ్బు మాత్రమే. ఆ డబ్బు పెట్టుబడి ఎవరు చెప్పినా వాడు చెప్పిన మాటలని పెట్టద్దు నువ్వు. వాడు చెప్పిన మాటని పెట్టావంటే మునుగుతావు. ఎందుకంటే నువ్వు బాగా సంతోషంగా ఉన్న దానికి నీ దగ్గర డబ్బులు కాజేయించడానికి నీ చుట్టుపక్కల చేరతారు. వాళ్ళ అవసరం గడిచిపోయేదాకా, ఇరికిచ్చేదాకా మన పక్కన చేస్తారు. ఇరికిచ్చిన తర్వాత పక్క తిరిగి పక్క జరిగి నవ్వుకుంటారు. ఇట్లాంటి ఎన్నెన్నో జరుగుతుంటేలే, జరిగే వాటిని మనం ఏం చేద్దాం, మనం కావాలని చేసామా, ఏదో 10 రూపాయలు వస్తుంది, వస్తే నువ్వు తినవా, ఇట్లా అడ్డదిడ్డంగా మాట్లాడతారు ఇరికిచ్చిన తర్వాత. అందువల్ల నేను పొగిడే మనుషులతో జాగ్రత్తగా ఉండు. నీ చుట్టుపక్కల చేరి నిన్ను భజన చేస్తూ ఉంటారు. నీ దగ్గర టీ తాగుతారు, నీ దగ్గర టిఫిన్లు చేస్తారు, నీ దగ్గరే కూర్చుంటారు. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే అసూయ అనేది విత్తనం వేయకుండా వేసే మొలక అన్నమాట. ఏదైనా సరే కాలం అనుకూలంగా ఉన్నప్పుడు సంపాదించేటప్పుడు 10 రూపాయలు పొదుపు చేసుకొని జాగ్రత్తగా ఉండండి. కష్టకాలం ఉపయోగపడింది. మీరు ఎప్పుడైనా గమనించండి, మీకు ఆపద సమయాల్లో మీరు చేసుకున్న పొదుపే మిమ్మల్ని కాపాడుతుంది. కానీ నీకు బంధువులు, స్నేహితులు వీళ్ళందరూ ఈ నలుగురు అనే వాళ్ళు ఎవ్వరు కూడా నీకు అక్కడికి రారు. మీరు గమనించారో లేదో, సంతోషంగా ఉన్నప్పుడు మేమంతా నీ పక్కన ఉన్నా ఉంటారు. ఒక చిన్న ఆపద వచ్చిందంటే ఎవరంతా వాళ్ళు ముఖం సాటేసిపోతారు. బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సమాజంలో ఎవరైనా కావచ్చు. అందుకని నీకు ఎప్పుడు నీకు తోడుగా ఉండేది, ఎప్పుడు నీకు రక్షణగా ఉండేది, నీ కుటుంబంలో నీ భార్య పిల్లల కన్నా కూడా నీకు తోడు ఎప్పుడు జీవితాంతం నువ్వు పోయేదాకా తోడు ఉండేది డబ్బు ఒక్కటే. అంటే డబ్బు పట్ల స్వార్థంగా ఉండు, కానీ డబ్బే జీవితంగా ఉండగలదు. అంటే అర్థమైందా? డబ్బు కోసం కుటుంబ సభ్యులందరూ దూరం చేసుకోవద్దు. డబ్బు అనేది నీకు అవసరం, అది గోప్యతగా నువ్వు జాగ్రత్తగా దాచిపెట్టుకోగలిగితే రాబోయే రోజుల్లో విజయం నీది. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు, చదువుకునే పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత వాళ్ళు విలాసాలకు అలవాటు పడిపోతున్నారు. విలాసాలకు అలవాటు పడి మీ దగ్గర తల్లిదండ్రుల దగ్గర డబ్బున్న సంగతి తెలిసినా ఏది తెలిసినా అది కాజేపించేదాకా వాళ్ళు ఊరుకోరు. ఒక విధంగా వాళ్ళని తల్లిదండ్రులు చెడిపినట్టే. ఎందుకంటే ఏ వయసు అయినా సంబంధం లేదు, కానీ విలాసాలకు అలవాటు పట్టి ఏ వయసులో కూడా చెడిపోతున్నారు. ఎందుకంటే మనకి ఆన్లైన్ ప్రపంచం అంతా మారి ఒక అరిచేతిలోకి వచ్చింది. ఈ అరిచేతిలో ప్రపంచం, ఈ ఫోనే ఎంతో నష్టం జరుపుతుంది. ఒక అతను ఒక అమ్మాయితో చాటింగ్ చేస్తున్నాడు ఫేస్బుక్లో పరిచయం అయ్యి. ఇంకా అదేదో దాంట్లో పెట్టుబడి దీంట్లో పెట్టుబడి అని చెప్పి డబ్బులు తీసుకుంటా ఉంది. ఇతను ముందు 10,000 వేస్తే 15,000 ఇచ్చింది, 15,000 వేస్తే 20,000 ఇచ్చింది, 20,000 వేస్తే 25,000 ఇచ్చింది. ఇట్లా వేలు కాంచి వేలు కాంచి లక్షల్లోకి వెళ్ళిపోయి, లక్షల్లో కాంచి కోట్లలోకి వెళ్ళిపోయి లాస్ట్కి నెంబర్ బ్లాక్ అయిపోయింది. ఇంకేమేమి డబ్బులు పోయింది. చేతులు కలిగిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏముంది? ఇలాంటి సమాజంలో ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి కాబట్టి నీ నీడను కూడా నువ్వు నమ్మే పరిస్థితి కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి ఏదైనా సమస్య వచ్చి ఇరుకును పడి పోలీస్ స్టేషన్కి పోయినా వాళ్ళు తక్షణమే స్పందించలేరు, సాధ్యమైన పని కాదు. పెద్ద పెద్ద స్థాయిలో వాళ్ళ గురించి ఏమైనా పట్టించుకుంటారు కానీ మనలాంటి చిన్న చిన్న వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోయినా కంప్లైంట్ చేసినా ఉపయోగం ఉండదు. మోసపోయిన తర్వాత మనం గమ్మున ముసుగేసుకొని కూర్చోవాల్సింది. అందుకని ఎవరు ఎన్ని చెప్పినా డబ్బు విషయంలో మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరితోటైనా మాట్లాడండి, ఎక్కడైనా మాట్లాడండి, ఆమె సంతకాలు పెట్టడము, డబ్బులు ఎవరికంటే వాళ్ళకి ఇవ్వటము. ఇంకొకటి ఏంటంటే బాగా నమ్మకంగా స్నేహంగా ప్రేమగా పలకరిస్తున్నారని చెప్పి అప్పు ఇవ్వటము, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రమాదమే. ఇప్పుడు వాళ్ళ అవసరాన్ని బట్టి రకరకాలుగా జరుగుతుంది. ఇప్పుడు విలాసాలు ఎక్కువైపోయి సమాజంలో మనుషుల జీవితాలు బాగా మారిపోయినాయి. అక్కాదమ్ముడు, అన్నా చెల్లెళ్ళు, తండ్రి కొడుకులు, తల్లి బిడ్డలు ఎవరిని నమ్మే పరిస్థితి లేదు కాలం. అందువల్ల ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండటమే ఇప్పుడున్న సమాజంలో. ఇలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం కలియుగంలో. అందువల్ల ఏంటంటే డబ్బు అనేది సర్వకాల సర్వావస్థలు మనకి అండగా ఉంటుంది. నువ్వు ఏ పరిస్థితుల్లో హాస్పిటల్లో జాయిన్ కావాలన్నా ఏదైనా ఇబ్బంది వచ్చినా నీకు రూపాయి పనిచేస్తుంది. కానీ ఈ రూపాయలు చుట్టూతో ఉన్న రూపాయలు నీకు ఏ రూపాయలు నీకు పనిచేయవు. నీ చేతిలో ఉన్న భూమి అవసరానికి అక్కడికి రాదు. బంగారం కూడా కొంతవరకు అత్యవసర పరిస్థితుల్లో అది కూడా అనుకున్న స్థాయిలో అక్కడికి రాదు. అందువల్ల ఆలోచన చేసి డబ్బును నమ్ముకోండి, డబ్బుతోనే జీవించండి, హ్యాపీగా జీవించండి. అయితే ఏంటంటే డబ్బు అనేది మత్తు, లిమిట్గా తాగితే కంట్రోల్లో తీసుకెళ్ళిద్ది. ఎక్కువ తాగేమనుకో పండబెట్టింది మనల్ని. ఆ డబ్బు అనే మత్తులో కూడా పడగాకండి. ఆ మత్తులో పడకుండా భవిష్యత్తు అవసరాల కోసం జాగ్రత్తగా ఉండి మినిమం అని బ్యాలెన్స్ పెట్టుకొని తర్వాత మీరు ఏ ఆట అయినా ఆడండి.
అంతేగాని డబ్బుతో మటుకు ఆటలాడద్దు. మన తర్వాత మనం డబ్బు వేటాడిద్ది. ఆ అవసరానికి రూపాయి కూడా ఇవ్వరు. మీరు గమనించారు లేదో, మన దగ్గర డబ్బులు ఇప్పుడు అందరూ ఇస్తా ఉంటారు. మన దగ్గర లేదని మరుక్షణం ఇచ్చిన వాళ్ళందరూ అడగడం మొదలు పెడతారు. ఇది సూత్రం. అందువల్ల ఎప్పుడు కూడా గుప్పిట్లో డబ్బు పెట్టుకున్నాడు ధనవంతుడు, గుణవంతుడు, బుద్ధిమంతుడు. ఇది ఈరోజు వీడియో.